హ్మ్.
మీరిందాక చెప్పేటప్పుడు పాజిటివ్ కమెంట్స్‌తో క పాటుగా నెగెటివ్ కమెంట్స్ కూడా వస్తాయి గదా!
హ్మ్. వస్తాయి.
వచ్చాయి అని చెప్పారు గదా!
ఆ!
అటువంటి నెగెటివ్ కమెంట్స్ అసలు ఏమొచ్చాయి? వచ్చినప్పుడు మీరు వాళ్ళకి సమాధానం ఎలా చెప్పారు? మీరెలా ఫీల్ అయ్యారు పర్సనల్‌గా?
ఒక్కసారి నేను ఒక్కొక్క పరిస్థితిలో ఆఫీస్ అమౌంటు ఇదేంటి నువ్వు హ్మ్, ఆఫీస్‌లో ఒక అమౌంట్ కాలిక్యులేషన్ విషయంలో నాకు చిన్న రాంగ్ జరిగింది. హ్మ్.
పొరపాటు.
అది ఆ పొరపాటు జరిగింది.
హ్మ్.
అది ఎలాగంటే బాబాగారు చెప్పారు. "ఒక్కసారి లెక్క సరిగ్గా చూసుకో ఇబ్బంది పడతావు" అని చెప్పారన్నారు.
హ్మ్.
ఏంటా బాబా ఇలా చెప్తున్నావేంటి? లెక్క సరిగ్గా చూసుకోమంటున్నావు, ఇబ్బంది పడతానంటున్నావు. ఏం జరగబోతుంది బాబా అని చెప్పననుకున్నా. అనుకుంటే అప్పుడు గవర్నమెంట్ సర్వీస్ దానిలో చేస్తున్నాననమాట. బిల్స్ అయన్నీ కట్టుకోవడంలో ఆ డబ్బులు అమౌంట్ ఎక్కువగా ఉండేవి. సో, నాకు ఒక వంద రూపాయల కట్ట మిస్ అయిపోయింది. అది ఎలా మిస్ అయిపోయిందో తెలీదు.
హ్మ్.
నాకది తెలీదు. మిస్ అయిందన్న సంగతని గూడా నాకు తెలీలా. తెలియపోతే హ్మ్. ఎలాగ ఏంటి ఇది తక్కువ రావడం ఏంటని నాకేదన్నా నా అపవాదు వచ్చేస్తుందేమో అని భయపడి నేను అమౌంట్ నేను పే చేసేసాను. పే చేసేస్తే అది ఎలా జరిగిందంటే నా కౌంటర్‌లోంచి అమౌంటు ఒక బిల్ ఇవ్వాల్సిన అమౌంటు ఓ పక్క కౌంటర్‌లోకి వాళ్ళు ట్రాన్సాక్షన్ చేసేసారు. అమౌంటొచ్చి అక్కడికెళ్ళిపోయింది. నేను ట్రాన్సాక్షన్ చేశాను. అమౌంట్ అక్కడికెళ్ళిపోయింది. సో, అక్కడ ఎక్కువయింది. అది ఎలాగా అని ఆ రోజు నేను చాలా సందిగ్ధంలో ఉండిపోతుంటే, బాబా నువ్వు ఇదే ఈ విషయాన్ని నువ్వే కాపాడాలి బాబా అని అంటే, మరుసటి రోజు ఎళ్ళిపోంగానే మేడం కాలిక్యులేషన్ సరిపోయింది మొత్తం అంతా. మీ కౌంటర్‌లో తక్కువైంది. అక్కడ ఎక్కువైంది అని చెప్పన్నారు.
ఓకే.
అలాగా thanks బాబా అని చెప్పి మళ్ళీ వచ్చాక నేను బాబాని వదిలిపెట్టను. ఆహ్, వచ్చి మళ్ళీ బాబా గారికి కొబ్బరికాయ కొట్టుకొని, దండం పెట్టుకొని, thanks నాన్న ఇలా గట్టెక్కించావు అని. అలా కొన్ని కొన్ని సందర్భాల్లో గూడా మేము అమౌంట్ బయట వ్యక్తులకి ఇవ్వడం అనేది జరిగింది. వారి నుంచి కొంచెం మేము ఇబ్బందులైతే ఎదుర్కొంటున్నాము. హ్మ్. ఆ పరిస్థితులు గూడా ఎదుర్కొంటున్నాము. కానీ అది ఎలాగంటే బాబా గారే ఏదో ఒక విధంగా మాకు సాల్వింగ్ చేస్తారు అనే నమ్మకంతో మేము ధైర్యంగా ఉండగలుగుతున్నాము.
ఓకే.
హ్మ్. <chuckles> ఎందుకంటే బాబా చెప్తా ఉంటారు. మనం ఒక ఒకటి పొందాలన్నా దాని ఆహ్, ఇది అనుగ్రహం ఉండాలి అని. ఏది మనదైతే అది మనదవుతది. ఏది మనది కాదో అది మన దగ్గర ఉండదు. అది డబ్బైనా సరే, వస్తువైనా సరే, మనిషి అయినా సరే, ఎవరైనా సరే, బంధుత్వం అయినా సరే. ఏది మనదో మనదవుతది. ఏది మనది కాదో అది మనది కాదు. అలాగా కొన్ని కొన్ని ఏదన్నా అపశృతులు అది జరుగుతున్నప్పుడు చ మొన్న చెప్పారు. "నీకు చిన్న చిన్న గాయాలవుతున్నాయి, అవుతాయి జాగ్రత్తగా ఉండు" అని జెప్పన్నారు. అలాగే ఒకరోజు అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా గుమ్మం దగ్గర నుంచి పడిపోవడం జరిగింది. జస్ట్ కాలికి చిన్న దెబ్బ తగిలింది. అలా చెప్తా ఉంటారు. ఇండికేషన్ ఇస్తా ఉంటారు.
జాగ్రత్తగా ఉండు.
జాగ్రత్తగా ఉండు అని చెప్పి చెప్తా ఉంటారు.
ఆహ్, అలాగే ఏ దర్శనానికెళ్ళాలన్నా, ఈవెన్ తిరుపతెళ్ళాలన్నా, తిరుపతిలో వెంకటేశ్వర స్వామి ఉంటారు గదా! నాకు బాబా కనబడాలి కదా! అని అనుకున్నా గూడా, నేను దిగిన సత్రం దగ్గర బాబా గారి ఫోటో పెద్దదుంటది.
ఓకే.
అసల అసలు ఆ లీల ఇంత అంత కాదు. ఆయన ఎనకాలే ఉంటారనమాట. <chuckles> ఉన్నాను.
పక్కన నేనున్నా నీకేం భయం లేదు.
నీకేం భయం లేదు.
ఓకే.
నిన్న సాయంత్రం మీరు ఇలాగా పిలిచాక గూడా, అమ్మో! బాబా గారి గురించి చెప్పమంటున్నారు. నేనెప్పుడు ఫస్ట్ ఎక్కడ ప్రసంగాలకు గాని, ఏది గాని ఎందుకంటే చెప్పను. ఎందుకు పబ్లిక్‌లోకెళ్ళడం ఆహ్, అని ఆ దృక్పథంతోటి నేనసలు ఏది చెప్పనసలు. మా బంధువుల దగ్గర కూడా ఎక్కువ బాబా గురించి నేను డిస్కస్ చెయ్యను.
ఓకే.
ఎవరి అనుభవం వాళ్ళకి తెలియాలి. మనం చెప్తే తెలుసుకునేది కాదు.
హ్మ్. అవును.
కానీ నేర్చుకోవాలి. నేర్చుకొని వాళ్ళ వాళ్ళ అనుభూతులు, ఎవరి అనుభూతులు వాళ్ళకుంటాయి.
హ్మ్.
అలా నాదే చెప్పుకుంటూ ఎళ్తే ఆహ్, ఎ <smacks lips> అనుకుంటారు గదా!
అవును.
బాబా భక్తులు ఈమెకొక్కళ్ళకైనా మాకు అవుతాయిలే అని అనుకుంటారు గదా!
హ్మ్. భక్తుంది గదా! మాకు చూపిస్తాడు గదా!
చూస్తారు గదా! అని అంటారు గదా! అని ఎక్కువ డిస్కస్ చేయను. ఒకసారి మా బాబు ఏదన్నా సమస్య ఉన్నప్పుడు అడుగుతాడు. అమ్మ నాకిలాగుంది. అదేంటో తేల్చు చెప్పు.
ఆయన్నడుగు పెద్దాయన్నడుగు.
ఆ! ఆయన్నడుగు <laughs> అని అంటాడు.
<laughs>
అనంటే ఏముండదు ఆహ్, అలాగే అని అనేవాళ్ళనమాట.
ఓకే.
ఈ మా కోడలి విషయంలో గూడా నేను అన్‌ఎక్స్‌పెక్టెడ్ చెప్తుంటే ఓ రోజు బాబా గారి సందేశం అది ఎలాగంటే పుస్తకంలో చూడలేదు. ఫోన్‌లో చూస్తాను.
హ్మ్.
Saibaba questions and answers అది ఎందులో అయినా మనం చూసుకోవచ్చు.
ఆ! వస్తాయి. అవును. ఫేస్‌బుక్‌లో వస్తాయి మనకి.
ఫేస్‌బుక్‌లో వస్తాయి.
ఇన్‌స్టాలో వస్తాయి.
అలా చేస్తే మన ఫోన్‌లోనే వస్తాయి.
హ్మ్. వస్తాయి. అవును.
ఇప్పుడు ప్ర ప్రతి ఒక్కళ్ళు నేనేదో అందరిని ఎవరిని అసలు ఉద్దేశించి మాట్లాడుతున్నాను కాదు. ప్రతి ఒక్కళ్ళు మన చే అరచేతిలో ప్రపంచాన్ని తీసేసుకున్నారు.
హ్మ్.
అన్నీ తెలిసిపోతున్నాయి. సో, సాయిబాబా క్వెషన్ అండ్ ఆన్సర్స్‌లో నువ్వు పంజాబీ వ్యక్తిని కలుస్తావు. ఆహ్, నీ పని అప్పుడు పూర్తవుతదంటే పంజాబీ వ్యక్తిని నేను కలవడం ఏంటి బాబా అసలు. యాహ్! ఇక్కడ విజయవాడ అయిపోయింది. చెన్నై తమిళియన్స్ అయిపోయారు. అందరూ అయిపోయారు. పంజాబీ వ్యక్తిని కలవడం ఏంటా అనని నేను ఆ సందిగ్ధంలో ఉన్నాను. బాబు కోడలి విషయం చెప్పినప్పుడు నేను మామూలుగా వాళ్ళు కలకత్తాలో ఉంటారంటే బెంగాలీస్ అని అనుకున్నాను గానీ, అప్పుడు చెప్తాడు, లేదమ్మా వాళ్ళు ఒరిజినల్‌గా పంజాబీస్, హిందూ పంజాబీస్.
పంజాబ్.
మనం ఎలా దుర్గామాతను ఎలా పూజిస్తారో వాళ్ళు కూడా అలాగే పూజిస్తారమ్మా అని చెప్పి అని అనుకున్నాను. కానీ ఆహ్, అది ఎప్పుడైతే వాళ్ళు పంజాబీ అని ఓహో! అందుకేనా పంజాబీ వ్యక్తిని కలుస్తావు అని చెప్పి బాబా అన్నారు. నీ లీలలు అమోఘం నాయనా అని అనుకోని నేను అసలు ఆహ్, ఉక్కిరిబిక్కిరి అయ్యాననమాట. ఫస్ట్ మామూలుగా యాక్సెప్ట్ చేయాలంటే ఒక్క కొడుకే కదా! భయమేస్తది. ఎలాగివ్వాలా?
హ్మ్.
ఏంటా? అని భయం ఉంటది. కానీ ఎటువంటి భయం లేకుండా చక్కగా జరిపించారు బాబా వివాహం. బాబు వివాహం. చాలా చక్కగా జరిగింది.
ఓకే.
ఎంతో నాకే ఆశ్చర్యం వేసింది. ఫస్ట్ ఆహ్, అంటే హ్మ్, హిందూ సాంప్రదాయంగా మ నాకుండే ఆశలు, నా కొడుకు మీద ఉండే ఆశలు నాకుంటాయి.
హ్మ్.
అయినా గూడా ఆ అమ్మాయి నుంచి గాని నాకు ఇప్పటి వరకు గూడా ఎంతో సహాయ సహకారాలు. అది బాబా గారు తీసుకొచ్చిన అమ్మాయి ఆ అమ్మాయి. ఎంచి మరీ తీసుకొచ్చారు మా ఇంటి కోడలుగా.
ఓకే.
నిజంగా చాలా పాజిటివ్ మైండ్, చాలా చక్కగా ఉంటది. ఇప్పటి వరకు అనుకూలంగా వాళ్ళిద్దరూ ఎప్పుడు గూడా అన్యోన్యంగా ఉండాలని బాబా ఆశీర్వాదాలు ఎప్పుడు వాళ్ళ వాళ్ళ వెంట ఉండాలనేసి నేను నిరంతరం కోరుకుంటూ ఉంటాను. అలాగే నా బ్లెస్సింగ్స్ కూడా ఎప్పుడు వాళ్ళకుంటాయి.
ఓకే.
అది. అంతేగాని ఇందులో నేను కుల మతాలని ఎటువంటి ఇది నేను ఎంచుకోలేదు. బాబు సుఖంగా హ్యాపీగా ఉంటే చాలు అని అనుకున్నాను. కానీ వాళ్ళ నుంచి కూడా మంచి సపోర్ట్ వచ్చింది. వాళ్ళంతట వాళ్ళే నా దగ్గరికొచ్చి యాక్సెప్ట్ చేసుకొని ఎళ్లారనమాట.
ఓకే.
అప్పుడు కూడా బాబా దగ్గరుండి మాకు ఆ కళ్యాణం చేయించారనమాట.
ఓకే.
అప్పుడు కూడా నేను ముందే పిలిచాను.
బ ఫస్ట్ ఆహ్, కాణిపాకం వినాయకుడికేసాను కార్డు.
కార్డ్ షిరిడీలో హ్మ్. హ్మ్.
తర్వాత తిరుపతి బాలాజీకేసాను. అలాగే షిరిడి బాబా గారికి కార్డు పంపించాను. ఫస్ట్ ఆ ముగ్గురికి పంపించాకే మిగతా వాళ్ళందరికీ పంపించడం జరిగింది.
Okay.
అలాగే తప్పకుండా వాళ్ళ ము ముగ్గురు ఆశీర్వాదాలు, అందరి ఆశీర్వ దేవతల ఆశీర్వాదాలు మా బాబుకిను, కోడలికి వివాహం చక్కగా జరిగి ఓ మంచి ఉద్యోగంలో ఉన్నారు.
Okay.
<laughs> అది.
Thank you so much. Thank you so much Kruparani గారు.
అన్ని okay.
నాకు చాలా హ్యాపీగా ఉంది మీతో ఇంటర్వ్యూ తీసుకోవడం.
Thanks అండి. చాలా సంతోషంగా ఉందండి. నేను ఇన్ని విధంగా నేను ఈ విధంగా షేర్ చేసుకుంటానని గూడా అనుకోలేదు. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళకి నేను చెప్పేదేంటంటే బాబాని నమ్ముకోండి. మీరు ఏ దేవుడినైనా నమ్ముకోవడంలో ఏ ఏ విధమైన ఏ దేవుడైనా ఆ!
నమ్మకం ఉండాలి.
ఫస్ట్ నమ్మకం ఉండాలి. ఆహ్, ఫస్ట్ మీరు దైవారాధన చేసుకోండి. ప్రతి ఒక్కళ్ళు నిత్యం దైవాన్ని నమ్ముకోండి. మనం దైవాన్ని నమ్ముకున్నామంటే ఎట్టి పరిస్థితుల్లో గూడా మనం ఏ విషయంలో గూడా ఇబ్బంది పడం. మనకి ఏ విషయాన్నైనా గూడా మనం సానుకూలంగా సాల్వ్ చేసుకోగలం. దైవం మెయిన్ దైవం. ప్రకృతికి మనం ఎదురెళ్లి ఎదురు ఏది ఎళ్ళలేం. అలా ప్రతి విషయంలో గూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా ప్రతి ఒక్కరు వారి వారి దైవం వెంకటేశ్వర స్వామి అవ్వచ్చు, అమ్మవారు అవ్వచ్చు, మీ కులదైవం ఎవ్వరైనా గూడా వాళ్ళని పూజించుకోండి రెగ్యులర్‌గా. అది చేసుకుంటా ఉంటే మీకు మీరే హ్మ్, ఎవరికి వాళ్ళకే వాళ్ళకి అనుభవం అవుతది. అందరూ హ్యాపీగా ఉంటారు. అలాగే మీ టీవీ ఛానెల్స్ ద్వారా ఈ సాయిబాబా గారి గురించి సత్సంగాలు ఎక్కువగా పెట్టడం గానీ, లేకపోతే భక్తుల అనుభవాలు సేకరించి వాళ్ళని పది మందికి తెలియజేసేటట్టు ఇంకా ఎంతోమంది సాయి భక్తులున్నారు. ప్రపంచంలో చాలామంది. కొంతమంది పై బయటకొచ్చేవాళ్ళున్నారు. బయటికి రాని వాళ్ళు కూడా చాలా మందున్నారు. సో, వారి గు ప్రతి ఒక్కళ్ళ అనుభవాలు తీసుకొని ప్రచారం చేస్తూ ఉంటే అందరూ ఆ భక్తి ఛానెల్ ఎక్కువ భక్తి ఛానెల్ కన్నా andhraprabha bhakthi ఛానెల్‌ని ఎక్కువగా ఇన్‌స్పిరేషన్ తీసుకొని ప్రతి ఒక్కళ్ళు ఆ కార్యక్రమాన్ని చూడడానికి ఆనందపడతారు.
ఓకే.
ఇది నేను చివరగా ఇచ్చే సందేశం. అది.
ధన్యవాదాలు కృపారాణి గారు.
ఓకే. ఓకే.
మీతో మాట్లాడడం చాలా హ్యాపీగా ఉంది. నేను ఈ బుక్ చదివాను. ఆహ్, అది చదివినప్పుడు చాలా మంచి అనుభూతొచ్చింది.
ఓకే.
మీతో మాట్లాడిన తర్వాత ఇంకా మంచిగా అనిపిస్తుంది.
ఓకే. ఓకే.
అయితే ఈ బుక్‌కి సంబంధించిన డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్‌లో మెన్షన్ చేస్తాను.
తప్పకుండా.
మీకెవరైనా కాల్ చేయొచ్చు అంటే తప్పకుండా మెన్షన్ చేస్తాము.
తప్పకుండా. ఓకే అండి. ఓకే అమ్మ. తప్పకుండా చేయండి.
Thank you so much అండి.
Thanks అమ్మా. చాలా ధన్యవాదాలు.
<chuckles> సో, మొత్తానికి ఇది ఇవాల్టి స్పెషల్ ఇంటర్వ్యూ.
<chuckles> ఇంకా.
నేను చెప్పినట్లుగానే స్పెషల్‌గానే ఉంటుంది అనుకుంటున్నాను. ఆహ్, ఈ బుక్ అయితే స్వతహాగా నేను చదివాను కాబట్టి నా అనుభూతి చాలా మంచిగా అనిపించి ఇంటర్వ్యూ చేయాలని నేను అనుకున్నాను. ఎవరికైనా సరే ఆ అనుభూతి మీరు కూడా పొందాలి అనుకుంటే తప్పకుండా నేను ఈ బుక్‌కి సంబంధించిన డీటెయిల్స్ కృపారాణి గారి నంబర్ నేను డిస్క్రిప్షన్‌లో ఇస్తాను. ఆ నంబర్‌కి కాల్ చేస్తే ఆవిడ మీకు బుక్ ఏ విధంగా అందించాలో ఆహ్, చూసుకొని అందిస్తారు. Thank you so much. Keep watching Andhraprabha.